సంక్రాంతి నెలల్లోనే తమను ఆదరిస్తున్నారని, మిగిలిన పదకొండు నెలలు ఆదరణ లేక ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నామని కళాకారులు వాపోతున్నారు. కళ తప్పుతున్న సంక్రాంతి కళకు సంబంధించి మరింత సమాచారం మా రాజమండ్రి ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సంక్రాంతి పండగ వచ్చిందంటే నెల రోజుల ముందు నుంచి కూడా గంగిరెద్దుల వాళ్ళు మొత్తం ఊరూరా తిరుగుతూ సందడి చేస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి రాకతోటే ఈ ఊర్లన్నీ కూడా శుభం జరుగుతుందని ఉద్దేశంతో వాళ్ళంతా కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. ప్రజలు కూడా ఎవరికి వాళ్ళు తోసిన ఆర్థిక సహాయకాన్ని అందించి వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించది. అయితే ఈ కళారంగం అయితే చాలా కనుమరుగైపోతుంది. ఇందులోకి కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరో కళాకారులు రాకపోవడంతో వీళ్ళ యొక్క వీధుల్లో తిరిగేది కూడా ఎక్కడా సంక్రాంతి పండుగకి వీళ్ళకి సందడి ఎక్కడా కనిపించట్లేదు. అయితే వీళ్ళని అడిగి తెలుసుకుందాం, ఎలాగా ఎందుకు బాబు మీ వాళ్ళు ఎవరు కూడా ఈ కళని ప్రోత్సహించడానికి సంక్రాంతి పూట వచ్చి తిరగడానికి ఎందు ఎందుకు రావట్లేదు అసలు అని? ఇది ఎలాగుంది?
సంక్రాంతి సంబరాలన్నీ ఇప్పుడు ఈ స- సంక్రాంతి నెల ఇట్టాక తిరుగుతామండి. ఇలాగ ఇంటింటికి సంక్రాంతి సంబరాలు ఇంటింటికి వెళ్ళి ఇంటింటికి మా సంక్రాంతి నెల ఇట్టాక తిరుగుతామండి. ఇలాగా ఈ గంగిరెద్దు ఆడించుకుంటా తిరుగుతామండి నెలంతా. మేము ఈ నెలంతా ప్రోగ్రాలకి దానికి కాగే చేస్తామండి సంక్రాంతి అంటగా. ఆ సంక్రాంతి అనగా గంగిరెద్దు ఇంటింటికి తిప్పాలండి అలాగా, అది చాలా మంచిదండి.
గుమ్మని గుమ్మని తిప్పి ప్రతి పిల్లల్ని కూడా సరదాగా పిల్లల్ని పొగిడి పిల్లల్ని పాటలు పాడి అన్నీ చేసి గుమ్మ గుమ్మగా తిప్పి ఆంబోతులు ఆడిచ్చి మాము కూడా సంఖ్యలవయ్యా పేరు చెప్పి ప్రతి పంటకు కూడా
Thank you Saubhagya and group.
అక్కడక్కడ కనిపిస్తున్నాయి తప్ప ఇప్పుడు ఎక్కడ కనిపించట్లేదు వీధులు, ఎందుకంటే
అది అని ఇప్పుడు అలాగనే ముని మునిపోతుందండి అంత ప్రతి గంగిరెద్దులు కాపాడేయండి. ఇప్పుడు ఏమంటే గంగిరెద్దుల ఆటలు, ఈ బొమ్మల ఆటలు ఇప్పుడు ఎవరు కూడా చూడట్లేదు బాబా.
అనేకమైన పండుగలలో ముఖ్యమైన పండుగ.
మా తాతలు చేశారు ఇలాగ గంగిరెద్దు పెట్టుకుని, మా బాబులు చేశారు, మా అబ్బాయిలు కూడా రారు. ఇంకా ఇది మా మూడో తరం. ఇది మాకు ఈదులోకి వెళ్తే బెనిఫిట్ లేదండి ఎన్నాళ్ళ మళ్ళీ. లేకపోతే అలా ఇంటింటికి ఇంటింటికి తిరిగి అమ్మగారిని అయ్యగారిని పొగిడి పిల్లల్ని పొగిడి అలా చేస్తున్నామండి. ఏదో మాకు గుర్తింపు రావాలండి. మాకు గుర్తింపు అంటే రెండు వందల రాష్ట్రాలలో ఎక్కడున్న గంగిరెద్దులకు గుర్తింపు ఉండాలి. మాకు గంగిరెడ్లనే బీసీలో ఉంది కానీ మమ్మల్ని గుర్తించిన వాళ్ళు ఎవరు లేరండి. ఏ రాజకీయం వచ్చినా మమ్మల్ని పట్టించుకున్న లేడు, నాది లేడు.
ఇప్పుడు మా తరం ఇలా తిరుగుతున్నామండి. ఇంకొచ్చే తరం అంటే చదువుకుంటున్నారండి పిల్లలు. ఇంకా వచ్చి చదువుకున్నప్పుడు వచ్చే కాలంలో ఇంకా కళాకారులు అన్న వాళ్ళు ఏం కనపడతారో కనపడరండి. ఈ తరంతోనే ఇలా ఉండొచ్చండి. అలాగని పెద్దోళ్ళు ఉంటే ఈ గంగిరెద్దులు కళాకారులు అలాగా ఉంటారండి. ఈ కళాకారులు లేకపోతే బొమ్మలాటగాళ్ళు, హరిదాసులు, ఇలా గంగిరెడ్లు లేకపోతే పండగ లేదు కదండి అయ్యగారు. ఇవి ఉంటేనే పండగ అండి, గంగిరెడ్ల పండగ. ఈ సొంకరివాయ పండగ అంటే గంగిరెద్దు ఉండాలి, హరిదాసు ఉండాలండి. మేము అలా ఉండమని కోరుకుంటున్నామండి బాబాయ్. అదే.
అయితే ఈ ఇప్పుడు చూసినట్లయితే రాను రాను కూడా కళాకారులు అయితే తగ్గిపోతున్నారని చెప్పి వీళ్ళు చెప్పడం జరుగుతున్నది. అయితే ఊరు ఊరా తిరిగి అన్నీ చేసినప్పటికీ కూడా కనీసం కొంతవరకు కూడా సమ ఎక్కడ స్తోమత రావట్లేదు. దాంతో పూట గడవడమే కష్టమైపోతున్న పరిస్థితి నెలకొన్నది. దాంతో దీన్ని ప్ర అందరూ కూడా ప్రజలతో పాటు ప్రభుత్వం కూడా తమల్ని ఆదరించాలని చెప్పేసి వీళ్ళు కోరుకోవడం జరుగుతున్నది. అయితే గంగిరెద్దులు ఇప్పుడు ఇప్పుడు ఆదరించకపోతే తరతరాలు కూడా అంటే ఇంకా మరొక కొద్దిగా సారి వచ్చే పండుగలకి సారికి ఈ కళాకారులు కూడా సంఖ్య తగ్గిపోయే అవకాశం కూడా ఇంకా ఉన్నదని చెప్పేసి వీళ్ళందరూ కూడా వాపోవడం జరుగుతుంది. కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTV, రాజమండ్రి.